आका की आमद, दाता की आमद, की आमद, मक्की की आमद।
उतारो भाई, कितना उतार रहा है?
आगे झंडे
నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మిలాదున్ నబీ పర్వదిన శుభాకాంక్షలు. ఏదైతే ఆ అల్లా ఒక మార్గాన్ని నిర్దేశించున్నారో, ఆ మార్గనిర్దేశనం మేరకు ప్రతి ఒక్కరు కూడా కులాలకు మతాలకు అతీతంగా ప్రతి మానవుడు కూడా జీవితంలో ఆ మార్గనిర్దేశాన్ని అనుసరించగలిగితే అద్భుతమైనటువంటి జీవితాన్ని అనుభవించగలరని చెప్పేసి అల్లా చెబుతున్నారు. పరమత సహనం కావచ్చు, పేదవాడికి సాయం అందించడం కావచ్చు, 10 మందితో కలిసి జీవించడం కావచ్చు, ఇంకో మన పరమతాన్ని గౌరవించడం కావచ్చు, ఇవన్నీ కూడా అల్లా నిర్దేశించినటువంటి జీవన విధానాలు. ఈ రోజున మారుతున్నటువంటి ఆధునిక జీవన ప్రమాణాల్లో, అంతరించిపోతున్నటువంటి మానవ సంబంధాల్లో మరొకసారి ఈ మిలాదున్ నబీ సందర్భంగా ఆ అల్లా తాలా మనందరికీ సూచించినటువంటి మానవతా విలువల్ని కాపాడుకుంటూ ఈ పర్వదినాన యావన్ మంది కులాలకు మతాలకు అతీతంగా అన్ని మతాల వాళ్ళు కూడా ఆయన అనుసరించినటువంటి మార్గాన్ని అనుసరించాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ.